Friends, welcome to my channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళల అందమే మా ఆనందం అండి. కస్టమర్స్ కోరే మేరకు అభిరామి సింథటిక్స్ వారిచే జపాన్ సిల్క్ సారీస్ కొత్తవి వచ్చినాయండి. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే, అవి మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ శారీ వచ్చి లైట్ లావెండర్ కలర్ శారీ ఇది. దీనికి వచ్చి శారీ మొత్తం ఇలా వైట్ కలర్ కుందన్ వర్క్ వచ్చింది. ఫినిషింగ్ వచ్చి ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ ఫినిషింగ్ ఇలా ఇచ్చారండి. హ్యాంగర్స్ మనం సపరేట్గా వేసుకోవక్కర్లా. శారీ మొత్తానికి కట్ వర్క్ డిజైన్ ఇలా వస్తుంది. కిందనైతే పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు చూడండి. With white stone kundan work ఇచ్చారు శారీ మొత్తానికి కూడా. దీనికి వచ్చి బ్లౌజ్ ఇచ్చారండి, డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది చూడండి. అది మీకు కూడా చూపిస్తాను చూడండి. డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి హ్యాండ్కి అనమాట. శారీ కలర్ ఇదంతా డిజైన్ వచ్చేసి చూడండి, లైట్ లావెండర్ కలర్ దాంతో డిజైన్ ఇలా ఇచ్చారు. ఒక హ్యాండ్కి వస్తుంది డిజైను, ఇది వచ్చి సెకండ్ హ్యాండ్కి వస్తుంది డిజైను. బ్లౌజ్ మొత్తం కూడా ఇలా సిల్వర్ కలర్ బుటా ఇచ్చారు. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే అసలు చాలా బాగుంటుంది బ్లౌజు, విత్ డిజైనర్ బ్లౌజు. మనం ఇది మగ్గం వర్క్ చేయించుకోవాలంటేనే చాలా కాస్ట్ పడుతుందండి. ఒకసారి చూడండి ఎంత బాగా ఇచ్చారో. బ్లౌజ్ అయితే చాలా అదిరిపోయింది చూడండి. ఈ శారీ కాంబినేషన్ వచ్చేసి ఇలా ఇచ్చారు చూడండి ఎంత బాగుందో. ఈ శారీ లుకింగ్ వేస్ చాలా బాగుంది చూడండి. ఇలా వస్తుంది అనమాట ఈ శారీ లుకింగ్ వేస్ వచ్చేసి. కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది. సేమ్ హ్యాండ్స్కి వచ్చేసి డిజైనర్ వచ్చింది, బ్లౌజ్కి వచ్చేసి బుట్టా ఇచ్చారు చూడండి ఎంత బాగుందో ఈ శారీ లుకింగ్ వేసు. కుట్టించుకున్నట్లయితే చాలా అల్టిమేట్ లుకింగ్ వస్తుంది ఈ శారీ. వీటిలో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ కలర్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ శారీ ఇది చూడండి. విత్ వైట్ కలర్ కుందన్ వర్క్తో వచ్చింది. పళ్ళు బార్డర్కి వచ్చి సేమ్ హ్యాంగర్స్, కింద వచ్చేసి కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు ఇలాగా చూడండి. విత్ వైట్ కలర్ కుందన్ వర్క్తో ఇచ్చారు. దీనికి వచ్చి బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ కలర్ గ్రీన్ కలర్ ఇచ్చారు బ్లౌజు. మొత్తం బుట్టా ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చి డిజైన్ ఇలా వస్తుంది. సేమ్ ఇప్పుడు ఓపెన్ చేసి చూపించాను కదా బ్లౌజ్కి, ఈ బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ అలా వస్తుందండి అన్నిటికీ. చూడండి ఎంత బాగా ఇచ్చారో డిజైను. ఈ శారీ లుకింగ్ వేస్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది, యాస్టీస్గా ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ ఇలా వస్తుంది. శారీస్ అయితే చాలా షైనింగ్గా మెరుస్తున్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ శారీ చూడండి, లైట్ గ్రే కలర్ శారీ ఇది. విత్ వైట్ కలర్ కుందన్ వర్క్తో వచ్చింది. కింద వచ్చి కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు. బార్డర్ వచ్చేసి పళ్ళు బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారనమాట. చూడండి ఎంత బాగుందో.
శారీస్ వెయిట్ కూడా లేవండి. చూడండి, ఈ శారీకి వచ్చి డార్క్ లావెండర్ కలర్ ఇచ్చారు, కాంబినేషను చాలా బాగుంది. ఈ శారీ కలర్ డిజైన్ ఇచ్చారు హ్యాండ్స్కి. చూడండి, బ్లౌజ్కి విత్ బుట్టా కూడా ఇచ్చారు. సేమ్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో కాంబినేషను. ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి కట్టుకున్నట్లయితే. ఈ శారీ చూడండి, లైట్ గ్రీన్ కలర్ శారీ ఇది, విత్ వైట్ కలర్ కుందన్ వర్క్తో వచ్చింది. కింద కట్ వర్క్ డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు. పళ్ళు బార్డర్ హ్యాంగర్స్ వచ్చి ఇలా ఇచ్చారు. చూడండి, వైట్ కలర్ కుందన్ వర్క్ వచ్చింది శారీ మొత్తానికి. లుకింగ్ వేస్ చాలా బాగుంది. దీనికి వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చారండి బ్లౌజు, డిజైనర్ బ్లౌజు చూడండి ఇలా ఇచ్చారు. హ్యాండ్స్కి వస్తుంది ఈ డిజైన్ అంతా కూడా. బ్లౌజ్కి ఏమో ఇలా బుట్టా వస్తుంది. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ శారీ లుకింగ్ వేసి చూడండి ఎలా ఉందో. కట్టుకున్నట్లయితే సేమ్ ఇలాగే ఉంటుంది శారీ చూడండి. చూసారు కదా ఈ కలెక్షన్స్ ఎంత బాగున్నాయో, ఇవి ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇవి శ్రావణమాసం ఆఫర్ సేల్లో 900 రూపాయలకు మాత్రమే శారీ ఇవ్వడం జరుగుతుందండి. ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ రానే రావు, ఓన్లీ శ్రావణ మాసం కాబట్టి ఆఫర్ కింద వస్తున్నాయి. ఈ కలెక్షన్స్ వచ్చి వెంకటరమణ సారీ సెంటర్ ఇన్ గుంటూరు, శారదా కాలనీ 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.